మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. మనం చూస్తే గనక Stomach Cancer అంటే బాడీలో అన్ని పార్ట్స్కి క్యాన్సర్ వస్తుందని మనకు తెలుసు. సో స్టొమక్కి గనక క్యాన్సర్ వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది, అసలు ఎందుకు వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా కనిపెట్టాలి అనే విషయాలపై మనకి అవగాహన కల్పించడానికి ఈ రోజు మనతో పాటు పవన్ కుమార్ జొన్నాడ గారు ఉన్నారు. ఆయన doctor and surgical oncologist. So ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, బాడీలో అన్ని పార్ట్స్కి కూడా క్యాన్సర్ వస్తుంది, అందులో స్టొమక్ కూడా ఒక పార్ట్. సో స్టొమక్కి క్యాన్సర్ ఏ ఏ రీజన్స్ వల్ల వస్తుంది అంటారు?
సో ఇప్పుడు బాడీలో స్టమక్ క్యాన్సర్స్ అంటే ఏంటంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ క్యాన్సర్స్ అంటాం. అంటే ఈసోఫేగస్ అంటే అన్నవాహిక, అది డైరెక్ట్గా వెళ్ళి స్టమక్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. సో స్టమక్ is like ఒక space where all the food goes and digestion starts. So stomach cancer రావడానికి మేజర్గా ఉండే కారణం కారణం ఏంటంటే ఒక హెచ్ పైలోరీ అనే ఇన్ఫెక్షన్ అంటాం.
ఓకే.
ఆ హెచ్ పైలోరీ అనే ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళలో వచ్చిన వాళ్ళలో నాలుగు రకాలుగా ఉంటుంది. ఒకటి, ఇన్ఫెక్షన్ వచ్చి వాళ్ళకే తెలియకుండా తగ్గిపోతుంది, ఇది చాలా మందిలో జరుగుతుంది. కొంతమందిలో ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ వచ్చి అది దీర్ఘకాలికంగా అంటే చాలా రోజులుగా ఉంటుంది. దాన్ని అలా చాలా రోజులుగా ఉన్నప్పుడు అదేంటంటే గ్యాస్ట్రైటిస్ అంటాం. అంటే కడుపులో కొంచెం వాపు అనేది దాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే.
ఆ వాపు అనేది చాలా ఎక్కువ కాలంగా ఉండేటప్పుడు అప్పుడు అది జన్యు కారణాలు అంటే లోపల జెనెటిక్ మ్యూటేషన్స్ అనేవి జరగడం వల్ల అది క్యాన్సర్గా మారచ్చు. సో ఈ వాపు ఉండే టైంలో వాళ్ళు ఎవరికి ఏం తెలియదు, కడుపులో ఇబ్బందులు ఉన్నా ఏమున్నా ఏమీ తెలియదు వాళ్ళు.
ఓకే.
ఆ తర్వాత అది క్యాన్సర్గా మారుతుంది. సో ఈ H pylori infection is one of the most important causes, అంటే ఒక seventy eighty percent cause for stomach cancer, కడుపులో పెద్ద క్యాన్సర్ రావడానికి. ఇది కాకుండా మనకి మిగిలిన క్యాన్సర్లకు చెప్పినట్టు ఎలా అయినా సరే స్మోకింగ్ అండ్ ఆల్కహాల్, ఈ రెండు స్మోకింగ్ ఆల్కహాల్ ఈ రెండు యాడిటివ్ ఎఫెక్ట్ లాగా అంటే ఒకదానికొకటి ఎఫెక్ట్ లాగా పనిచేస్తూ ఉంటాయి. సో ఇవి కాకుండా ఇంకా కొన్ని రేర్ కాజెస్ ఏముంటాయంటే జెనెటిక్ కాజెస్, ఒక ఫైవ్ పర్సెంట్ మందిలో జెనెటిక్ కాజెస్ అంటే తల్లిదండ్రులకు ఉండడం వల్ల పిల్లలకి రావడము. అందులో ఒక వేరియంట్ మనం చూసేది ఏంటంటే హెరిడిటరీ డిఫ్యూజ్ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ అంటాం. అంటే అది ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటుంది, ఫాదరు మదరు వాళ్ళ నుంచి వాళ్ళ చిల్డ్రన్, వాళ్ళ నుంచి వాళ్ళ చిల్డ్రన్, అలా అదొక జెనెటిక్ మ్యూటేషన్ వల్ల వస్తుంది. ఆ జీన్ మ్యూటేషన్ ఉన్న వాళ్ళందరికీ ఆ క్యాన్సర్ వస్తుంది.
ఓకే.
అది జెనెటిక్ వెరీ రే తక్కువ మోతాదులో చూస్తాం. ఎక్కువగా చూసేది మాత్రం ఈ H pylori infection, smoking, alcohol, ఇవి ప్రధాన కారణాలు.
ఓకే సార్, అంటే ఒక్కసారి మనకి క్యాన్సర్ అటాక్ అయ్యాక స్టొమక్కి ఎలాంటి సిమ్టమ్స్ మనకు కనిపిస్తాయి అండ్ ఏ స్టేజ్లో ఆ సిమ్టమ్స్ బయటపడతాయి?
జనరల్గా ఇప్పుడు ఈ క్యాన్సర్ వచ్చినప్పుడు ఆ క్యాన్సర్ ఉందా అని అనుమానం మనకి ఏ ఏ సిమ్టమ్స్లో అంటే ఈ కడుపులో వచ్చే క్యాన్సర్స్లో ఏంటంటే అన్నం తిన్న తర్వాత వాళ్ళకి కడుపులో మంట రావడం కానీ, లేకపోతే వాళ్ళకి గ్యాస్ట్రిక్ అల్సర్ సిమ్టమ్స్ అంటాం.
అవును.
అంటే ఏంటి, అన్నం తిన్నాక తిన్న వెంటనే కడుపులో మండుతుంది. అందుకని అన్నం తినాలన్నా లేకపోతే ఏదన్నా ఫుడ్ తీసుకోవాలన్నా కూడా వీళ్ళకి భయం వేస్తూ ఉంటుంది. దానివల్ల సన్నగా అయిపోతూ ఉంటారు. ఇవి గ్యాస్ట్రిక్ అల్సర్ ఫీచర్స్ అంటారు.
ఓకే.
సో ఈ అల్సర్ ఫీచర్స్ ఏమన్నా ఉన్నా అంటే కడుపులో విపరీతమైన మంట రావడం, లేకపోతే రాత్రిపూట మంట వచ్చి గుండెల్లోకి గుండె వెనకాలకి మంట స్ప్రెడ్ అవుతున్నట్టు కానీ అనిపించడము, లేకపోతే బరువు తగ్గడము, ఆకలి తగ్గిపోవడము, లేకపోతే కొంతమందికి ఏమవుతుందంటే మోషన్ నల్లగా అవుతుంది. సో ఈ గ్యాస్ట్రిక్ అల్సర్ అనేది ఉన్నప్పుడు ఈ అల్సర్ నుంచి ఒక చుక్క చుక్క చుక్క, ఇప్పుడు ట్యాప్లో వాటర్ ఉన్నాయి, ఒకేసారి ట్యాప్ ఆన్ చేస్తే వాటర్ మొత్తం పోతుంది.
అవును.
అలా కాకుండా ట్యాప్ సగం కొంచెం ఒక చుక్క చుక్క కారుతుంది అనుకోండి, ఆ టైప్లో ఈ అల్సర్ నుంచి ఒక డ్రాప్ ఆఫ్ బ్లడ్ అలా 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 పోతూ ఉంటుంది.
ఓకే.
సో అది మన జీర్ణాశయంలో లోపలికి వెళ్ళడం, అది నల్లగా మారడం, అది మోషన్లో నల్లగా బయటకు వస్తుంది. సో నల్ల కలర్ మోషన్ అంటే దాన్ని మెలీనా అంటాం మేము. అది ఉందంటే ఎక్కడో బ్లీడింగ్ అవుతుంది. ఆ గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉన్నప్పుడు అవి బ్లీడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ గ్యాస్ట్రిక్ అల్సర్లు ఉన్న పేషెంట్లు కానీ, లేకపోతే హార్ట్ బర్న్ అంటాం, జీఈఆర్డి ఉన్న పేషెంట్స్ కానీ, ఇవి రెండు దీర్ఘకాలికంగా సిమ్టమ్స్ ఉంటే అప్పుడు ఇవి ఎర్లీ వాళ్ళల్లో ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ఏమన్నా ఉందా అని మనకి సస్పిషన్ అనేది వస్తుంది.
ఓకే.
లేదు అడ్వాన్స్డ్ స్టేజెస్ అనుకోండి, అడ్వాన్స్ స్టేజెస్లో ఉండేది ఏంటంటే పొట్ట ఉబ్బరంగా అనిపించడము, పొట్టలో నీరు చేరడము, లేకపోతే జాండీస్ అంటే కళ్ళు కొంచెం పచ్చగా అవ్వడము, యూరిన్ పచ్చగా అవ్వడము, లివర్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్, ఇట్లాంటివన్నీ కొంచెం అడ్వాన్స్డ్ క్యాన్సర్స్లో వస్తాయి. సో ఎర్లీ స్టేజెస్లో మనకు జనరల్గా ఏ క్యాన్సర్లో అయినా సిమ్టమ్స్ తక్కువగా ఉంటాయి. అడ్వాన్స్డ్ స్టేజెస్లో ఇట్లాంటి సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి. సో ఏ ఏదన్నా సిమ్టమ్ వచ్చినప్పుడు అది ఎర్లీయా కాదా అన్న దానికన్నా అసలు ఆ సిమ్టమ్ ఎందువల్ల వచ్చింది అనేది తెలుసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఇందాక నేను మీకు చెప్పినట్టు Stomach Cancer ఎందువల్ల వస్తుంది, ఈ హెచ్ పైలోరి అనే ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది.
ఓకే.
సో మనకి దీర్ఘకాలికంగా కడుపులో మంట, తిన్న తర్వాత ఏదన్నా కడుపులో మంట ఉన్నప్పుడు ఏదన్నా ఒక టెస్ట్ చేయించుకుని, ఎండోస్కోపీ చేయించుకుని ఈ హెచ్ పైలోరి ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని చెక్ చేస్తారు. సో ఆ ఇన్ఫెక్షన్ ఉంది అని అనుకోండి, దానికి మందులు వాడితే ఇంకా పూర్తిగా నయం అయిపోతుంది, ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా తగ్గిపోతుంది.
ఓకే.
ఒకవేళ అల్సర్ లాగా ఏదన్నా ఉంది అంటే అప్పుడు దాన్ని పరీక్ష చేసి క్యాన్సర్ ఉందా లేదా అన్నది చూస్తారు. అవి వయసు రీత్యా ఉంటాయి.
ఓకే. అంటే మనకి ఇప్పుడు ఈ స్టొమక్ క్యాన్సర్కి ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది?
అంటే ఫస్ట్ స్టమక్ క్యాన్సర్ని మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అంటే ఈ కారణాల్లో ఏదైనా పేషెంట్ వచ్చినప్పుడు మేమేం చేస్తామంటే ఎండోస్కోపీ చేస్తాం. సో ఎండోస్కోపీ చేసి ఒక చిన్న ముక్కను పరీక్షకు పంపించి బయాప్సీ చేస్తాం. బయాప్సీ అంటే చిన్న ముక్కను తీసి పరీక్షకు పంపించడం.
ఓకే.
సో చాలామందికి ఉండే డౌట్ ఏంటి, బయాప్సీ చేస్తే క్యాన్సర్ స్ప్రెడ్ అవుతుందా? అందుకని చేయించుకోకుండా ఉండడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, వద్దని చెప్తాడేమో డాక్టర్ అని.
ఓకే.
కానీ బయాప్సీ వల్ల క్యాన్సర్ స్ప్రెడ్ అవ్వడము అట్లాంటివి ఏవి జరగవు.
ఉమ్.
ఇన్ఫ్యాక్ట్ దానివల్ల డయాగ్నోసిస్ అవుతుంది. అది ఏంటో తెలియకుండా దాన్ని ఊహించుకొని ట్రీట్ చేయడం అనేది తప్పు.
ఓకే. ఉమ్.
సో ముందు అది ఏంటో తెలియాలి. అది తెలిసిన తర్వాతే దానికి ఏం ట్రీట్మెంట్ అనేది సరైనది ఇవ్వగలుగుతాం అనేది తెలుస్తుంది.
ఉమ్.
సో మనం బయాప్సీ చేసి ఆ బయాప్సీలో ఏం రకం వచ్చింది అండ్ ఈ స్టమక్లో ఎక్కడ ఉంది అది.
ఉమ్. ఉమ్. ఓకే.
స్టమక్లో ఇలా ఉండే స్టమక్ ఒక బలూన్ లాంటి పౌచ్ ఒక స్టమక్.
ఉమ్.
సో దాంట్లో పైన ఉందా కింద ఉందా. సో పైన ఉంటే ప్రాక్సిమల్ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ అని, కింద ఉంటే డిస్టల్ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ అని మేము డివైడ్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
సో అది ఎక్కడ ఉంది అనే దాన్ని బట్టి అది ఏ స్టేజ్లో ఉందని నెక్స్ట్ నిర్ధారించుకుంటాం. సో అది ఏ స్టేజ్లో ఉంది, ఎర్లీ స్టేజెస్లో ఉంటే మేము సర్జరీ చేస్తాం.
ఉమ్. ఉమ్.
ఒకవేళ లేట్ స్టేజెస్లో ఉంటే కొంతమందికి మందులు ఇచ్చి సర్జరీ చేస్తాం.
ఉమ్.
అసలు మొత్తం వేరే భాగాలకు కూడా స్ప్రెడ్ అయిపోయింది, అది స్టేజ్ ఫోర్ అంటే అప్పుడు చాలా తక్కువ మోతాదులో సర్జరీ అవసరం పడుతుంది, ఎక్కువ మందికి మందులు ఇస్తాం.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఎందుకు అంటే ఎర్లీ స్టేజెస్లో ఉంటే నేను దాన్ని కంప్లీట్గా క్యూర్ చేయగలుగుతాను.
ఓకే.
క్యూర్ అంటే ఏంటి? పూర్తిగా నయం చేయడం. అంటే నాకు జ్వరం వచ్చింది, నేను మందులు వాడాను, పూర్తిగా తగ్గిపోయింది.
ఉమ్.
అదే టైంలో క్యాన్సర్ వచ్చింది, మందులు వాడతాం, పూర్తిగా తగ్గిపోయింది. అలాంటి మందే సర్జరీ అనేది అనమాట.
ఉమ్.
So Surgery చేసి పూర్తిగా నయం చేసేస్తాం.
okay. ఉమ్.
సో ఆ ఎర్లీ స్టేజెస్లో దాన్ని పూర్తిగా నయం చేసే అవకాశం అనేది ఉంటుంది.
ఉమ్.
ప్రాబ్లం ఏంటి, ఈ ఎర్లీ స్టేజెస్లో ఐడెంటిఫై చేయడమే కష్టం.
ఉమ్.
ఎందుకంటే అటు సిమ్టమ్స్ ఉండవు, ఆ చిన్నదే కదా అని మనం నిర్లక్ష్యం చేసే అవకాశం కూడా ఉంటుంది.
ఉమ్. ఓకే.
సో ఆ ఎర్లీ ఫేజ్లో కనుక చేసి వన్ టూ త్రీ స్టేజెస్ అంటాం, ఆ స్టేజెస్లో కనుక దాన్ని ఐడెంటిఫై చేసి దానికి సరైన ట్రీట్మెంట్ అంటూ ఇస్తే క్యూర్ అనేది పాసిబుల్ అవుతుంది.
ఉమ్.
స్టేజ్ ఫోర్ అంటే ఏంటంటే వేరే చోటికి కూడా స్ప్రెడ్ అయినప్పుడు, అలా స్ప్రెడ్ అయినప్పుడు దాన్ని మనం మ్యాక్సిమం మందులతోనే లైఫ్ని ప్రొలాంగ్ చేయగలుగుతాం, కానీ దాన్ని పూర్తిగా నయం చేసే అవకాశం కొంచెం తక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో అప్పుడు అట్లాంటి ఫేజెస్లో మేము సర్జరీలు చేయలేము. సో దీనికి surgery is the best treatment ఉన్న వాటిల్లో.
ఉమ్. ఉన్న వాటిలో.
కొన్నిట్లో మనం కీమోథెరపీ కానీ లేకపోతే మందుల సహాయం, ఇమ్యూనోథెరపీ కానీ వాటి సహాయం తీసుకుని మనం ఈ సర్జరీకి దోహదపడేలా చూసుకుంటాం.
ఓకే. అంటే ఒకసారి మనం ఆపరేషన్ చేయించుకున్నాక మళ్ళీ క్యాన్సర్ బాడీలో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును,
సో ఇలాంటి టైంలో ఏంటంటే వన్స్ ఆపరేషన్ కానీ ట్రీట్మెంట్ కానీ ఫినిష్ అయిపోయిన తర్వాత ఎప్పటి వరకు మనం health మీద కేర్ తీసుకుంటూ మెడిసిన్స్ వాడుతూ ఉండాలి, లేదంటే లైఫ్ లాంగ్ వాడుతూ ఉండాలా?
అంటే మెడిసిన్స్ కాదు, మెడిసిన్స్ మళ్ళీ రాకుండా ఉండడానికి కొంత టైమే ఉంటుంది, లైఫ్ లాంగ్ అయితే ఉండవు.
ఓకే. ఓ.
బట్ ఇంపార్టెంట్ ఏంటంటే అసలు ఇది ఎందువల్ల వచ్చిందో మనం తెలుసుకుంటాం కదా ఇప్పుడు సర్జరీ చేసినప్పుడు.
ఉమ్. ఉమ్.
ఆ ఎందువల్ల వచ్చింది అనే దానికి లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి చేసుకోవాలి.
ఉమ్.
అంటే ఏంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయనకి ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి స్మోకింగ్ బాగా చేస్తాడు, బయట అన్హెల్దీ ఫుడ్ తీసుకుంటాడు, అసలు ఎక్సర్సైజ్ చేయడు, లావుగా ఉంటాడు, ఒబెసిటీ ఉంది, జీఈఆర్డి అంటే గ్యాస్ట్రోఎసోఫేజియల్ రిఫ్లెక్స్ ఉంది.
ఉమ్. ఉమ్.
ఇన్ని కారణాల్లో ఏదో కారణం వల్ల వచ్చి ఉండొచ్చు.
ఉమ్.
సో బట్ మనం ఆపరేషన్ చేసాం, పూర్తిగా నయం చేసేసాం అనుకోండి.
ఉమ్.
ఈయన ఇప్పుడు నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఫుడ్.
ఉమ్.
సో హెల్దీ ఫుడ్ అనేది ఇంపార్టెంట్. సో మనం జనరల్గా క్యాన్సర్ని ప్రివెన్షన్ చేయడానికి కానీ క్యాన్సర్కి help I mean like cancer prevention డైట్లో ఒకటి బాగా చెప్పుకునేది ఏంటంటే రెయిన్బో డైట్ అంటాం.
ఓకే.
సో రెయిన్బో డైట్ అంటే ఏంటంటే ఇప్పుడు రెయిన్బోలో కలర్స్ ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, అలా మన ప్లేట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ గ్రీన్ కలర్స్ కానీ ఇట్లాంటి different colours, especially fruits and vegetable mix.
అవును. Okay.
మళ్ళీ దాంట్లో కూరగాయల్లో ఎంత తినాలి ఈ లెక్కలు తక్కువ.
ఓకే.
ఏది నోటికి రుచిగా అనిపిస్తుంది, ఏది శుచిగా అనిపిస్తుంది అనే దాంట్లో ఆయన తినే ఎవరైతే ఎవరి లైఫ్ స్టైల్ తగ్గట్టు వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ డిసిప్లిన్ లాగా మేము ఇంత తింటాం ఇంత తింటాం అని అనుకొని ఒకటి హెల్దీ డైట్ తీసుకోవాలి ఫస్ట్ది. సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి, ఒబెసిటీ ఉందంటే weight correction.
Okay.
So dietary pattern కానీ దానికన్నా మోర్ ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ కానీ. Exercise is the wonderful medicine for cancer recovery journey. So exercise చేసుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ సోషల్ కాన్ఫిడెన్స్ కానీ వాళ్ళ మెంటల్ కాన్ఫిడెన్స్ కానీ చాలా బాగా పెరుగుతుంది. అండ్ ఇమ్యూన్ సిస్టమ్ కూడా బాగా పెరుగుతుంది మోర్ దాన్ డైట్. డైట్ హెల్దీగానే ఉండాలి, but exercise actually supersedes food.
Okay.
ఈ మూడు. నెక్స్ట్ ఇంకా అడిషన్స్ అంటే ఆల్కహాల్, స్మోకింగ్ ఇట్లాంటి ఇతర ఇతర ఏవైతే కారణాలు ఉన్నాయో అవన్నిటిని తగ్గించుకోవడం ఆర్ వీలైతే మానేయడం. ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అన్నీ చేసినప్పుడు ఆ స్టేజ్ అనుగుణంగా మళ్ళీ రాకుండా ఉండడానికి మేము మందులు ఇస్తాం. అండ్ ఇవన్నీ కూడా హెల్ప్ అయ్యి వాళ్ళు long life, healthy life, quality లైఫ్ని స్పెండ్ చేయడానికి చాలా బెటర్గా ఛాన్స్ అనేది ఉంటుంది.
ఓకే. అంటే ఒబిసిటీ ఉన్నప్పుడు ఉంటే గనక ఇలా Stomach Cancer వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎస్, ఒబెసిటీ ఉంటే Stomach Cancer పర్సే కాదు కానీ గ్యాస్ట్రో ఈసోఫేజియల్ జంక్షన్ అంటాం. సో ఇప్పుడు ఈ అన్నవాహిక అని చెప్పాను కదా, అన్నవాహికలో రెండు రకాల క్యాన్సర్స్ వస్తాయి. ఒకటి స్క్వామస్ సెల్ కార్సినోమా అంటాం, ఇంకోటి ఎడినో కార్సినోమా అంటాం.
ఓకే.
సో ఈ ఎడినో కార్సినోమా రావడానికి ప్రధానమైన కారణం is gastro oesophageal reflux. So ఇలా ఒక పైప్లో ఉన్న ఈసోఫాగస్ అది స్టమక్లోకి వెళ్తున్నప్పుడు ఈ స్టమక్లో ఉన్న యాసిడ్ పైకి వెళ్లకుండా ఈ గ్యాస్ట్రో ఈసోఫేజియల్ జంక్షన్ అనేది ఆపుతూ ఉంటుంది, ఒక స్పీడ్ బ్రేకర్ లాగా.
ఓకే.
సో ఎప్పుడైతే ఇందులో ఈ ప్రెషర్ ఎక్కువైందో స్టమక్లో, అంటే విపరీతంగా తినడం కావచ్చు, లేకపోతే ఒబీస్ వాళ్ళలో ఈ స్పింక్టర్ ఎలా అయితే ఇలా ఆపుతుందో బ్రేక్, ఇది దూరం అవుతుంది. సో అయినప్పుడు ఈ యాసిడ్ పైకి వెళ్తూ ఉంటుంది. ఈ యాసిడ్ పైకి వెళ్ళి ఇక్కడ ఉన్న సెల్స్ని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో ఆ డ్యామేజ్ ప్రాసెస్ జరిగినప్పుడు దీర్ఘకాలికంగా వాపు అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ యాసిడ్ వెళ్తుంది, దాన్ని డ్యామేజ్ చేస్తుంది, మళ్ళీ మన బాడీ ఏం చేస్తుంది, ఫైట్ చేస్తుంది దాన్ని తగ్గించుకోవడానికి.
అవును.
సో ఈ ఫైట్ అండ్ రిపేర్ ప్రాసెస్ కంటిన్యూస్గా జరగడం అనేది క్యాన్సర్కి వన్ ఆఫ్ the cement వేసినట్టు.
సో ఒక బేస్ వేసినట్టు సిమ్ క్యాన్సర్ రావడానికి. సో అప్పుడు ఈ సెల్ టర్న్ ఓవర్ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో అలా gastro oesophageal reflux disease, G E R D అంటాం. ఇది లావుగా ఉండే వాళ్ళల్లో ఎక్కువ శాతం ఉండేదానికి అవకాశం ఉంది. సో వాళ్ళకి ఈ ఈసోఫేజియల్ ఎడినోకార్సినోమా అనేది ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో దీనికి ప్రైమరీ ట్రీట్మెంట్ ఏంటి? ఈ గ్యాస్ట్రిక్ రిఫ్లెక్స్కి మందులు వేసుకోవడం, సర్జరీ చేసుకోవడం కన్నా రూట్ కాజ్ ఏముంటుంది? ఒబెసిటీ. సో ఆ ఒబెసిటీని తగ్గించుకోవడానికి హెల్దీ లైఫ్ స్టైల్ అనేది హెల్ప్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఎక్కువగా ఏ ఏజ్ వాళ్ళు ఇలాంటి క్యాన్సర్ చూడొచ్చు అంటారు?
జనరల్గా ఎల్డర్లీ పీపుల్, అంటే అబౌట్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళల్లో ఈ టైప్ ఆఫ్ క్యాన్సర్స్ ప్రిడామినెంట్గా చూస్తాం. ఆర్ ఈ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ అబ్యూస్ కానీ చాలా ఎక్కువగా ర్యాపిడ్గా చేసే వాళ్ళు ఇంకా తక్కువ ఏజ్లో కూడా చూస్తాం.
Okay okay right sir. Actually ఇప్పటి వరకు Stomach Cancer మీద చాలా మందికి అవగాహన తక్కువ ఉంటుంది. ఒబిసిటీ ఉన్నంత మాత్రాన క్యాన్సర్ వస్తుందా అని చెప్పేసి అనుకుంటారు.
అవును,
So gas trouble and obesity ఉంటే ఎలా మన స్టొమక్ ని డ్యామేజ్ చేస్తుంది అనే విషయాలు చాలా చక్కగా అండ్ చాలా క్లియర్ గా చెప్పారు. Thank you so much.
Thank you అమ్మ.